ఫస్ట్ టైం మా క్యాటరింగ్ ఓపెన్ చేసాక ఈ రోజు గుండె అయినంత పని అయింది. ఒక ఆర్డర్ అయితే రాసుకోవడమే డేట్ తప్పుగా రాసుకున్నాము. కిచెన్ మొత్తం గడగడలాడిపోయింది. కరెక్ట్ గా కస్టమర్ ఐదు గంటలకి కాల్ చేసి ఆరు గంటల ఫుడ్ మొత్తం ఫంక్షన్ హాల్ దగ్గర తీసుకొచ్చామని చెప్పాడు. ఈ నెంబర్ అసలు ఈ రోజు బుక్ లోనే లేదు కదా అని చెప్పేసి వెతికితే ఈ డేట్ ని మేము ఆరో తేదీకి రాయేసాము. కస్టమర్ ఏమో శనివారం రాత్రి ఏడు గంటలకు వచ్చేసి ఆదివారం ఆర్డర్ అని చెప్పారంటే మేమేమో ఆరో తేదీకి రాసుకున్నాము. అసలు ఈ మిస్టేక్ ఎక్కడ జరిగిందని చెప్పి వెతికితే ఆరో తేదీ ఆదివారం రెండు ఒకే సింక్ ఉండడం వల్ల మేము రాసుకోవడం తప్ప కస్టమర్ చెప్పడం తప్ప కానీ మిస్టేక్ అయితే పెద్ద మిస్టేక్ జరిగిపోయింది. కస్టమర్ కి ఏమో chicken biryani, chicken curry, fish అని చెప్పేసి చాలా రకాల ఐటమ్లు కూడా ఉన్నాయి. మాకేమో ఫుడ్ రెడీ చేయడానికి వన్ అవర్ కూడా టైం లేదు. ఇక మళ్ళీ కస్టమర్ కి కాల్ చేసి sir one hour food late వస్తుంది, ఆరున్నర కల్లా మేము ముందర పెడతామని చెప్పేసి మా కిచెన్ లో గబ్బ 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 రెడీ చేయడం మొదలు పెట్టాము. నేను మా టీం అందరూ దీన్ని ఒక ఛాలెంజ్ గా తీసుకుని కరెక్ట్ గా ఆరు నలభై కల్లా మిషన్ కంటే ఫాస్ట్ ఫాస్ట్ గా రెడీ చేసి కస్టమర్ ముందర అయితే పెట్టేశాము. తీరా చూస్తే ఫంక్షన్ ఏమో సెవెన్ థర్టీ పైన స్టార్ట్ అయింది. మేమైతే వన్ అవర్ ముందే తెచ్చి పెట్టేసాము. మేము ఎంత స్పీడ్ గా రెడీ చేసినా టేస్ట్ మాత్రం ఏం మాత్రం తగ్గించలేదు. కస్టమర్ అయితే చాలా చాలా బాగుందన్నాడు. ఇలాంటి తప్పులు అప్పుడప్పుడు జరుగుతున్నాయి అంటే మీరు ఎవరికైనా మన venky yadav caterings order కావాలనుకుంటే పైన కనిపించే నెంబర్ కి ఒకే ఒక్క కాల్ చేయండి.